ఏదైతే మెడికల్కి సంబంధించి వచ్చినాం కాబట్టి, అండ్ మీరు ఒక డాక్టర్గా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డాక్టర్గా మీరు ఉండడం, ఈ ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ సెల్యూట్. ఎందుకంటే మీతో పాటు, అంటే మీకంటే ముందు డాక్టర్స్ ఎవరైనా ఉన్నారా?
thank you అండి.
మీరే ట్రాన్స్జెండర్ వ్యక్తులల్లో మీరే ఫస్ట్ డాక్టర్ అయ్యారా?
మన ఇండియాలో అయితే అంటే మన ఫస్ట్ తెలుగు స్టేట్స్ నుంచి అయితే నేనే ఉన్నాను.
సూపర్.
అంటే కొంతమంది బయటికి వచ్చి అంటే వాళ్ళ అంటే స్టడీస్ అయిపోయిన తర్వాత కూడా వచ్చి ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఒక ఎండి డాక్టర్గా మాత్రం మన ఆల్ ఓవర్ ఇండియాలో నేనే ఫస్ట్ వ్యక్తిని.
Super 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 super. అంటే ఒక ఇన్స్పిరేషన్గా, అంటే మీరు ఉన్నారు, మీరు ఆ డాక్టర్ అవ్వడానికి ఆ కష్టం ఎట్లుంటుంది, ఆ బడ్జెట్ ఎంత ఖర్చు అవుతుంది, అదే అనేది కొంతమందికి తెలియదు. బట్ మీరు అది అవన్నీ స్పేస్ చేసి ఈరోజు ఒక డాక్టర్ అయ్యి ఇక్కడ ఉన్నారు. ఇంకోటి, ఇది ఇది వేరేలాగా తీసుకోవద్దు, మీరు ట్రాన్స్జెండర్ వ్యక్తి అంటే ఎవరు నమ్మరు. అంటే ఇక్కడ ఉన్న ఒక్కరని కాదు, ఇక్కడ ఉన్న ఎవరైనా సరే, అంటే మీరు ఈ మెయింటెనెన్స్ కావచ్చు, అంటే మీరు మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి ఒక డాక్టర్గా ఏ విధంగా, అంటే యాజ్ చీజ్ ఒక ఫీమేల్ ఎలా అయితే ఉంటారో బాడీ అంటే సున్నితంగా ఎలా అంటే ట్రీట్మెంట్ ఉంటుందా, ఏ విధంగా, అంటే హెయిర్ కావచ్చు, I think face skin కావచ్చు, ఏ విధంగా ఉంటుంది అసలు?
యా, యాజ్ ఏ డాక్టర్గా నేను చెప్పగలను ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎవరమైనా కూడా ఒక అమ్మాయిలాగా అవ్వాలని అనుకుంటాము. ఆ ఆ థాట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనల్ని ఒక అమ్మాయిలాగా మారుస్తుంది. బై బర్త్ మేము ఒక మేల్గా అంటే మేల్ హార్మోన్స్తో ఉంటాం కాబట్టి ఎప్పుడైతే మన సర్జరీస్ అవుతాయో, సర్జరీస్ అయినప్పుడు మన బాడీలో మన బాడీలో ఉన్న మెటబాలిజం అన్నీ కూడా ఒక కరెక్ట్ వేలో ఉండాలంటే మన బాడీలో హార్మోన్స్ పనిచేయాలి. ఎప్పుడైతే నాకు సర్జరీ అయిందో, సపోజ్ నేనే ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను, సర్జరీ అయిపోతే నా బాడీలో ఉన్న మేల్ హార్మోన్ ఉండదు. సో దాన్ని అన్నిటిని మెయింటైన్ చేయాలంటే ఒక హార్మోన్ కావాలి. సో నేను ఫిమేల్గా అనుకుంటున్నాను కాబట్టి నా బాడీలోకి ఎక్స్టర్నల్గా నేను ఒక ఫిమేల్ హార్మోన్ తీసుకున్నప్పుడు ఈస్ట్రోజన్ ఏదైతే ఉంటుందో అది తీసుకుంటూ ఉంటాను. అలా తీసుకుంటున్నప్పుడు నా బాడీలో చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. యాక్చువల్గా ఈస్ట్రోజన్ ఏంటంటే మన బాడీలో సాఫ్ట్నెస్ పెంచుతుంది, హెయిర్ గ్రోత్ పెంచుతుంది, మన బాడీ చాలా సున్నితంగా అవుతుంది. ఇవన్నీ కూడా హార్మోన్స్ రిలేటెడ్తో ఉంటాయి కాబట్టి అలా మెయింటైన్ చేస్తూ ఉంటాము. ఇంకొకటి, మేము ఎవ్వరమైనా సరే అందంగా ఉండాలని అనుకుంటాం కాబట్టి అందంగా ఉన్న క్రమంలో అందరూ మేము హాస్పిటల్స్కి వెళ్ళి లేజర్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాము. ఫేస్కి సంబంధించి ఎక్స్ట్రా ఎక్స్ట్రా కేర్ తీసుకుంటాము, మంచి డైట్ తీసుకుంటాము. ఎక్కడైతే మనం అంటే ఎక్కడైతే మన ఫేస్, స్కిన్ ఇవన్నీ బ్యాడ్ అవుతున్నాయో ఆ టైంలో మేము మమ్మల్ని మేము గుర్తించుకుంటాము, నాలో ఈ చేంజెస్ వస్తుంది, నేను ఇలా కాదు, నేను ఇలా ఉండాలి. సో అంటే హెల్త్కి సంబంధించిన టిప్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉంటారు. అంత ఎడ్యుకేటెడ్ కాకపోయినా కూడా ఒకరిని చూసి ఒకరు నువ్వు ఇలా ఎలా అయ్యావు, ఏం చేసావు, ఇలా ఎలా ఉన్నావు అని ఒకరికొకరు మేము చెప్పుకుంటూ ఉంటాము. కాబట్టి చాలా హెల్త్ కాన్షియస్ కూడా ఫాలో అవ్వాలి, అవుతారు.
ఓకే.
ఎవరో కొంతమంది ఇప్పుడు అంటే పాత వాళ్ళు ఉన్నారు కానీ ఇప్పుడైతే మ్యాక్సిమం అందరూ కూడా ఫాలో అయ్యి వాళ్ళని వాళ్ళు బిల్డ్ చేసుకొని ఫస్ట్ మా మెయిన్ గోల్ నేను ఒక ఆడపిల్లలా అవ్వాలి.
ఓకే, మైండ్లో అదే ఉంటుంది మీకు.
అదే ఉంటుంది. సో, దానికోసం ఎంత దూరమైనా వెళ్ళి కష్టపడడానికి మా వాళ్ళైతే ముందుకు వెళ్తూ ఉంటారండి.
ఓకే మ్యామ్, ఇంకోటి, మీరు ఇప్పుడు ఇక్కడ అంటే వరల్డ్ ఇండియా అనొచ్చా, Telangana?
India, all over India.
All over ఇండియాలో first doctor.
First M D doctor.
Super. అంటే మీ- మీకు అంటే ఈ డాక్టర్ అయిన తర్వాత అంతకన్నా ముందు మీరు భిక్షాటనకి వెళ్ళారా లేదంటే?
ఆ! లేదండి. యాక్చువల్‌గా నా ఫైనల్ ఇయర్ ఎంబీబీఎస్ ఎప్పుడే అంటే నేను నన్ను నేను గుర్తించుకున్నది మాత్రం నా సెవెన్, ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడే గుర్తించుకున్నాను. కానీ అంటే ఎప్పుడైతే ఇట్లా ఆహ్, నా కమ్యూనిటీ వాళ్ళని భిక్షాటన చేయడం, వర్క్ చేయడము వాళ్ళని చూసినప్పుడు నాకు చాలా భయమేసేది. అంటే రేపటి రోజున నేను కూడా పెద్దగా అయిన తర్వాత నేను ఇదే పని చేయాలి.
హ్మ్.
సో, నేను చదువుకోవాలని నేను అనుకుంటున్నాను. చదువుకోవాలంటే నేను ఇంట్లోనే ఉండాలి. నేను బయటికెళ్తే నా చదువు డిస్టర్బ్ అయితది. కాబట్టి నేను ఎట్లనైనా ఇగ నేను నన్ను నేను ఇగ ఫస్ట్ చెప్పాను కదా! మమ్మల్ని మేము ఒక ట్రాన్స్ వుమెన్‌గా అమ్మాయిగా మార్చుకోవడానికి ఎంత దూరమైనా ప్రయత్నిస్తాం. కానీ నాలో నేను బయటికి రావడానికి ఆల్మోస్ట్ నాకు ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ పట్టిందనమాట. సో, ట్వంటీ త్రీ ఇయర్స్ ఎలా అంటే నేను నా చదువుని కంటిన్యూ చేసుకుంటూ నా ఎంబీబీఎస్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు రచనమ్మ లాంటి రచనమ్మని నేను కా కాంటాక్ట్ అయ్యాను.
అవునా? ఓకే
వాళ్ళు నాకు ఒక ఇచ్చిన సజెషన్ అంటే, అమ్మా అసలు డాక్టర్ నువ్వు ఇప్పుడే కాదు, ఫస్ట్ ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత నువ్వు బయటకు వచ్చిన తర్వాత మనం చూద్దామని నాకు మంచి సజెషన్ ఇచ్చారు.
okay
నా యొక్క స్పిరిచువల్ మదర్ అంజలి సిస్టర్ ఉంటారు. మీరు transgender వెతికితే ఫస్ట్ ఇవాంజలిస్ట్ అని మీరు యూట్యూబ్లో కొట్టినా కూడా దొరుకుతుంది.
okay
సో తనని నేను ఫాలో అయ్యాను, తనని కాంటాక్ట్ అయ్యాను, తను నాకు మంచి సజెషన్ ఇచ్చారు. నిజంగా అంటే ఒక స్పిరిచువల్, ఒక మదర్, ఒక తల్లి, కన్న తల్లి ఒక బిడ్డను ఎలా చూసుకుంటుందో, నేను కమ్యూనిటీలోకి వస్తాను అన్నప్పుడు నన్ను అంత గైడ్ చేశారన్నమాట.
ఓకే.
సో ఆల్వేస్ నాకు నా మదర్ అయితే నా గ్రాండ్ మదర్ రచనమ్మ అన్నమాట.
Oh super super super.
So అట్లా నన్ను గైడ్ చేశారనమాట. గైడ్ చేసి నేను ఎక్కడ బయటికి ఇంకా వెళ్ళొద్దు, నేను ఇలా డిస్టర్బ్ అయిపోతే నా చదువు డిస్టర్బ్ అవుతుంది, నా చదువు డిస్టర్బ్ అయిపోతే నేను మళ్ళీ బెగ్గింగ్ సెక్స్ వర్క్ చేయాలి. ఎందుకంటే ఈ సొసైటీలో రెండే రెండు పనులు ఉన్నాయి మాకు, ఐదర్ బెగ్గింగ్ అన్న చేయాలి లేదా సెక్స్ వర్క్ అన్న చేయాలి. సో నేను ఎట్లా డిస్క్రిమినేషన్ ఫేస్ చేసి అంతవరకు చదువుకున్న తర్వాత మళ్ళీ నా పీజీలో జాయిన్ అవ్వడానికి కూడా నేను త్రీ ఇయర్స్ స్ట్రగుల్ అయ్యానండి. హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేసి నేను ఎందుకు చదువుకోకూడదు, two thousand fourteen NALSA judgement ఇచ్చింది మాకు అంటూ చదువుకోవడానికి, ఎంప్లాయ్మెంట్ చేసుకోవడానికి ఒక జీవో పాస్ చేసినా కూడా సుప్రీంకోర్టు ఇప్పటివరకు ఎక్కడ అమలు అవ్వట్లేదు. ఇది ఎందుకు చెయ్యరు అని నేను ఆ పాయింట్ని రైజ్ చేసి నా మా కమ్యూనిటీలోనే వైజయంతమ్మ గారు ఉన్నారు, చాలా సపోర్ట్ చేశారు. ఆ లీగల్ యాక్టివిటీ చాలా చురుకుగా తను చేస్తారు. తనని పట్టుకొని అమ్మ చాలా గైడ్ చేసి మమ్మల్ని తీసుకెళ్ళి త్రీ టూ ఇయర్స్ అండి, నేను ఫస్ట్ ఇయర్ మొత్తం మంచి ర్యాంక్ వచ్చినా కూడా నన్ను మేల్ కానీ ఫీమేల్ కానీ మారుస్తున్నారని ట్రాన్స్జెండర్లో ఇంటర్ ఏదైతే కౌన్సిలింగ్ జరుగుతుందో అక్కడ నన్ను తీసుకోవట్లేరు. నేను చాలా భయ ఏడ్చాను కూడా, ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి. ఎందుకంటే హైకోర్టుకు వెళ్ళిన ప్రతిసారి నెక్స్ట్ హియరింగ్ నెక్స్ట్ ఇయర్, ఎందుకంటే మా గురించి ఆలోచనే లేదు ఎవరికి, అసలు ట్రాన్స్జెండర్కి ఇవ్వాలా అని. ఏదైతే ఎన్ఎంసీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ మాకు మెడికల్గా ఇవ్వడానికి ఏదైతే ఉంటుందో ఆ కౌన్సిల్ మన ఇండియాలో ఢిల్లీలో, అక్కడ వాళ్ళకి లెటర్ పంపిస్తే సిన్స్ రెండు వేల రెండు వేల నుంచి మేము ఇప్పటి వరకు ఏ ట్రాన్స్‌జెండర్‌కి సీట్ ఇవ్వలేదు. ఈ అమ్మాయికి మేము ఎలా ఇవ్వాలని నాకు ఒక లెటర్ పంపించారు.
ఆహా, ఓకే
సో, మీరెందుకు ఇవ్వరు? ఒక ట్రాన్స్‌జె ఏదైతే రెండు వేల పద్నాలుగు నాకు ఇచ్చిందో దాన్ని నేను ఛాలెంజ్ చేసుకుని దాని ప్రకారం నాకు ఇవ్వాలని నేను ఆహ్, ఫైట్ చేస్తే నా అంటే ఒక ఇయర్ రాసి మంచి మార్క్స్ వచ్చి దగ్గరికి వెళ్దామనే దగ్గర నన్ను ఆపేశారు. ఆపేసిన తర్వాత ఇంక నీకు లేదు సీట్ లేదు ఏం లేదు నువ్వు వెళ్ళిపో అన్నారు. ఇంక అప్పుడు నేను ఎప్పుడైతే ఛాలెంజ్ చేశానో చేసిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్ రాశాను. ఎగ్జామ్ ఎంత వన్ వితిన్ వన్ మంత్‌లోనే ఎగ్జామ్ ఉంది. మళ్ళీ నీట్ నార్మల్‌గా నీట్ పీజీ రావాలంటే చాలా కష్టం. ఎంత కష్టపడి చదివితే గాని రాదు. అలాంటిది నేను ఇన్ని ఫేస్ చేసుకుంటూ కూడా ఈ స్టేజ్‌కొచ్చా. నేను చదువుతానంటే నన్నెందుకు చదవనీయట్లే ఈ సమాజం అనిపించింది.
ఓకే
సో, దాన్ని నేను చాలా ప పట్టుకొని నేను ఫైట్ చేసినాను. తర్వాత మన హైకోర్ట్ సీజే ఎవరైతే సీ ఆహ్, చీఫ్ జస్టిస్ ఉన్నారో ఆయన ఒక మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. ఈ అమ్మాయి రెండు సంవత్సరాల నుంచి యాస్ ఎ ట్రాన్స్ పర్సన్‌గా వ్యక్తిగా రాస్తుంది తను. అలా రాసినప్పుడు ఎందుకు మీరు ఎందుకు ఇవ్వట్లేదు? గవర్నమెంటే వచ్చి సమాధానం చెప్పాలని వాళ్ళకొక లీట ఆహ్, రిటర్న్ లెటర్ గవర్నమెంట్‌కి పంపిస్తే అప్పుడు గవర్నమెంట్ యూనివర్సిటీ ఎవరైతే హెడ్ మన కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ హెడ్ అయితే ఉన్నారో ఆయనను పిలిపించి గవర్నమెంట్ లాయర్స్ పిలిపించి ఈ పిల్ ఈ అమ్మాయికి తను ఎక్కడ చదవాలనుకుంటుందో, ఏ యూని ఏ కాలేజ్‌లో ఏ ఏ బ్రాంచ్‌లో చదవాలనుకుంటే ఆ అమ్మాయికి ఇవ్వాలని ఇస్తే అప్పుడు గాని గవర్నమెంట్ వచ్చి నాకు సీట్ ఇవ్వడానికి ముందుకొచ్చింది.
super super super.
So, ఎంత ఎంత స్ట్రగుల్ అంటే
ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగింది ఇది?
ఇది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఉన్నప్పుడే వచ్చింది. కానీ అది నాకు ఒక్కదానికే జరిగింది. నేను నేను చేసిన ఫైట్ ఏందంటే నా ట్రాన్స్ వ్యక్తులందరికీ జరగాలి అని చేశాను. అంటే ట్రాన్స్ వ్యక్తులందరికీ కూడా రిజర్వేషన్ వస్తే అట్‌లీస్ట్ మా వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి. అవకాశం ఇస్తే చదువుకొని ఒక్కొక్కరు ఇప్పుడు ఇవన్నీ మేము అవకాశాల కోసమే మేమందరం ఫైట్ చేసిందంతా కూడా ఒక అవకాశం కోసమే. అవకాశం లేదు కాబట్టి మేము ఎక్స్‌ట్రీమ్ ఫైట్ చేసి ఈరోజు మేమందరం ఈ లైన్‌లో ఉన్నామంటే అందరం స్ట్రగుల్ అయ్యి ఫైట్ చేసి ఇక్కడి వరకు వచ్చాము.
ఓకే,
కాబట్టి ఒక అవకాశం నా కమ్యూనిటీకి ఇస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశం వల్ల ఎంతోమంది ట్రాన్స్ ఆహ్, ట్రాన్స్ పర్సన్స్ అందరూ కూడా సిగ్నల్స్ దగ్గర మంచి ఆహ్, సపోర్టివ్‌గా ఆహ్, పోలీస్ కానిస్టేబుల్స్‌కి అందరికీ కూడా ఆహ్,
సిగ్నల్ అనొద్దు అది, ఒక ఒక గవర్నమెంట్ జాబ్ అనుకోవాలి మేబీ. అంటే ఎందుకంటే
యాహ్! ట్రాఫిక్ అసిస్టెంట్స్‌గా అందరూ కూడా వర్క్ చేస్తున్నారు.
ట్రాఫిక్ పోలీస్.
ఇంకా కొన్ని ఇప్పుడు మెట్రోలలో కూడా వస్తున్నాయి. కొన్ని కొన్ని ఆపర్చునిటీ ఇలా ఒక అవకాశం ఇస్తే డెఫినెట్‌లీ మా వాళ్ళు మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకొని ముందుకొస్తాము. మేము కూడా అందరితో సమానమే. అందరం ఈక్వలే. దేవుడే కదా మమ్మల్ని కూడా మీ తల్లిదండ్రుల నుంచి వచ్చినట్టే మేము కూడా తల్లిదండ్రుల నుంచే వచ్చాము. వాళ్ళిద్దరి కలయిక వల్ల తల్లి గర్భం నుంచే మేము వచ్చాము. మేమేం సెపరేట్ కాదు కదా! సో, ఈ సొసైటీ మమ్మల్ని డిస్క్రిమినేట్ చేసింది కాబట్టి ఈ సొసైటీ ఇప్పుడు యాక్సెప్ట్ చేయాలి. మీలో కలుపుకోవాలి. సో, మేము కష్టపడుతున్నాం.
సూపర్.
మాకు ఒక ఛాన్స్ ఇవ్వమని అడుగుతున్నాను నేను అంతే.